విద్యా రంగంలో ఇరవై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి కొన్ని వేల మంది విద్యార్థుల భవిష్యత్తుకు పునాది వేసిన శ్రీ గౌతమి విద్యా సంస్థల అధినేత శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారి మరో కొత్త ఆవిష్కరణ శ్రీ గౌతమి హై స్కూల్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుండి ప్రకాశం జిల్లా ప్రాంత విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమైన విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో నర్సరీ నుండి టెన్త్ క్లాస్ వరకు హై ప్రారంభం తెలుగుదేశం పార్టీ కూటమి దర్శి అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి డాక్టర్ లలిత్ సాగర్ దంపతులు గురువారం శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించారు శ్రీ బ్రహ్మరాంబిక మల్లికార్జున స్వామి స్వామివార్లను దర్శించుకొని ఆశీస్సులు అందుకున్నారు ఇదే సమయంలో స్వామివారి దర్శనానికి విచేసిన తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే టీడీపీ సీనియర్ నాయకులు జేసీ ప్రభాకర్ రెడ్డి అలాగే వారి తనయుడు తాడిపత్రి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డిలతో డాక్టర్ లక్ష్మీ దంపతులు ఆలయ ప్రాంగణంలో కలుసుకొని కొద్దిసేపు ముచ్చటించారు విద్యార్థులకు సులభంగా అర్థం చేసుకున్నటకు ప్రతి క్లాస్ రూమ్ ఈ లెర్నింగ్ డిజిటల్ లెర్నింగ్ బోర్డ్స్ ద్వారా నేర్పించట పూర్తి స్థాయి ఇంటర్నెట్ కలిగిన ఎనభై కంప్యూటర్లతో కూడిన ఏసీ కంప్యూటర్ ల్యాబ్ ప్రాక్టికల్ నాలెడ్జ్ పెంపొందించటకు పూర్తి స్థాయి సైన్స్ ల్యాబ్ సౌకర్యం సువిశాలమైన క్రీడా ప్రాంగణం ఇంటిని మైమర్పించే ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ సౌకర్యంతో హాస్టల్ వసతి ఇంటిని మైమరపించే రుచికరమైన బలమైన భోజన వసతి హై స్కూల్ విద్యార్థులకు కోర్సులకు శిక్షణ ఇచ్చుట అడ్మిషన్లు జరుగుతున్నవి చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి వివరాలకు సంప్రదించండి శ్రీ గౌతమి హైస్కూల్ స్కూల్ సంస్కృతి క్యాంపస్ అదంకి రోడ్ దర్శి సెల్ నంబర్స్ ఎయిట్ త్రిబుల్ త్రీ నైన్ జీరో ఫైవ్ వన్ జీరో టూ